కాక అర్ధరాత్రి ఏం జరిగినా దగ్గినా తుమ్మినా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కాక నాకు తెలిసి వందే భారత్ రైలు కంటే వేగమైన స్పీడ్తో వెళ్ళిండు, కానీ అంతే స్పీడ్తో కూడా ఉల్టా కొట్టిండు. ఎందుకు అంటే నాడు రాసిన రాతలు నేడు ఎక్కడా, డిఎస్సి అభ్యర్థులు కనిపించడం లేదా అనేది వాళ్ళ యొక్క ప్రశ్న. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇలా ఈయన ఏం రాసుకొచ్చిండో చూడండి. ముంబై ఆగమాగం కుండపోతతో అతలాకుతలం అంటూ ఒక ట్యాగ్ లైన్ ఇచ్చిండు. జిల్లా యూనిట్గా డెవలప్మెంట్ అంటూ ఇంకో అంశం, స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీని స్పీడ్ చేయండి అంటూ కూడా ఇంకోటి, దాంతోపాటు ఏఐకి ఫుల్ డిమాండ్స్ అంటూ ఇంకో అంశం, ముప్పై నాలుగు కార్పొరేషన్ చైర్మన్లు అంటూ చూడొచ్చు. వైఎస్ స్ఫూర్తితోనే ఆరు గ్యారంటీలు, రాష్ట్రంలో అధికారం మారాకే స్వేచ్ఛ వచ్చింది అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు కాళేశ్వరం పంప్ హౌజులు ఎందుకు మునిగినాయి, నీట్ పేపరు లీకు నిజమే అంటూ కూడా రాసిల్లు. మరి వెలుగు పేపర్లో ఎక్కడైనా తెలంగాణలో ఆందోళన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగ సమస్యలు కానీ నిరుద్యోగులకు సంబంధించిన అంశం ఎక్కడైనా రాశారా? మళ్ళీ మాది జర్నలిజం, మాకు అక్రిడేషన్ కార్డులు ఉన్నాయి, దాంతోపాటు మేము జర్నలిస్టుగా చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాం, నాకు ఓ ఛానల్ ఉంది, ఓ పేపర్ ఉంది అంటూ కాకా గారి రాతల రోతలు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు. కనీసం నిరుద్యోగుల అభ్యర్థుల గురించి ఈ పేపర్లో, వెలుగు పేపర్లో ఎక్కడా కూడా రాని పరిస్థితి. అంటే ఈయన ఏ పార్టీలో ఉంటే దానికి నా భాషలో చెప్పాలంటే గులాంగిరిగా దానికి బానిసగా బతుకుతాడు అన్నట్టు. ఈ వెలుగు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని అర్ధరాత్రి శ్రీ సిటీ కాలేజ్ గ్రౌండ్ నుండి ఎక్కడికి ఆర్ట్స్ కాలేజీ వరకు పాదయాత్రగా మొదలైన వాళ్ళకి సంబంధించిన రాత ఎక్కడా కనిపించలేదు. ఒకటి. ఇక దశమ్మ, ఇక ఇది దరిద్రం. ఇక.